ఏమండి, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నుంచి కొంచెం ప్రజాదరణ గల నేతలు అంటే మీ పార్టీలో కాకపోయినా షర్మిల పార్టీని ఎంచుకోవడం కారణం ఏమిటి? మొట్టమొదటిగా చూసుకుంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఏమైందో తెలియదు, మళ్ళీ వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవ్వడం, మళ్ళీ ఆయనకి పెమ్మసానిపై మళ్ళీ పోటీగానంటే మళ్ళీ ఆయన తగ్గడం, రాయపాటి రంగారావు కుమారుడు ఎవరో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నుంచి దిగుతున్నారు గుంటూరు ఎంపీ స్థానం అని ఏవో రకరకాల ఊహాగానాలు.
సార్ సార్ వాళ్ళకి మీరు రాధాకృష్ణ గారు, మీరు పాపం జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెడుతున్నారు, కానీ వాళ్ళ క్యాండిడేట్ లేరు.
ఏం జరుగుతుంది ఇదంతా అక్కడ? ఆ! ఆ!
వాళ్ళు పాపం వాళ్ళ కష్టాలు వాళ్ళు పడుతూ ఉన్నారు.
అవును.
మరి మీరేమో ఏంటండి ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఎల్లు వచ్చాడు ఎల్లు వచ్చాడు అంటే కరకట కమలాసన్ సార్.
హ్మ్.
ఆయన ఎన్ని నటనలన్నా చేస్తాడు.
కరెక్ట్.
ఆయన ఎందుకు వెళ్ళి ఆ రోజు వెళ్ళినప్పుడు ఎందుకు వెళ్ళాడో తెలియదు, మళ్ళీ ఎందుకు వచ్చాడో తెలియదు.
ఎందుకొచ్చాడో తెలీదు.
మంగళగిరిలో నలుగురు అభ్యర్థుల్ని మార్చాడు జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు ఆమంచి కృష్ణమోహన్‌కి టీడీపీ, జనసేన I think ఏం కనిపించలేదా?
సార్ నేను ఒక విషయం చెప్ నేను ఒక విషయం చెప్తానండి.
కాంగ్రెస్ కనిపించడం ఏంటి? ఏ విధంగా చూడాలి అటువంటి?
మా పార్టీ నాకు తెలియదు అది, that question you have to post Amanchi Krishnamohan గారు. మా పార్టీకి సంబంధించి అయితే మా పార్టీ సిద్ధాంతాలకి అనుగుణంగా ఎవరైనా పనిచేయదలుచుకుని అలాంటి వాళ్ళైతే మా పార్టీలోకి వస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఉన్నారు, మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు.
హ్మ్.
ఇలాంటి వ్యక్తులు పార్టీ సిద్ధాంతాలు వాళ్ళు చేసేటువంటి రాజకీయాలు ఇప్పుడు that should match కదా.
హ్మ్. అవును.
మ్యాచ్ అవ్వకుండా ఎవరు వచ్చి ఏ పార్టీలో పడితే ఆ పార్టీలో జాయిన్ అవ్వలేరు కదండి.
అవును.
ఇప్పుడు వసంత కృష్ణ ప్రసాద్ గారు అన్నారు, నన్ను తిట్టమన్నారండి నేను తిట్టలేకపోయానండి అన్నారు.
అవును.
ఆయన ఓపెన్గా చెప్పాడు, నన్ను తిట్టమన్నారండి నేను తిట్టలేకపోయానండి, అది నా సంస్కృతి కాదు అన్నారు.
ఆయన ఓపెన్.
So for him he thought Telugu Desam party ఒక మంచి ప్లాట్ఫామ్ అవుతుంది ప్రజలకు మళ్ళీ సేవ చేయడానికి అని ఆయన ఆలోచన చేశారు.
అవును.
సో అలా ఎవరన్నా ఆలోచన చేస్తే ప్రజలకు సేవ చేయడానికి ఒక ప్లాట్ఫామ్ అండి తెలుగుదేశం పార్టీ.
హ్మ్.
అలాంటి ఆలోచన ఉన్నటువంటి నాయకులు ఎవరైనా సరే తెలుగుదేశం పార్టీలోకి వస్తారు. ఇంకా వేరే ఆలోచనలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వేరే పార్టీలోకి వెళ్తారు.
కార్పొరేషన్ల వ్యవస్థను నిర్వీర్యం చేసి ఆహ్, సంక్షేమ పథకాలంటూ కూడా డబ్బు మళ్లించడాన్ని దీన్ని ఏ విధంగా చూస్తారు? ప్రజలకి దీనిపై అవగాహన ఉంటుందంటారు? ఖచ్చితంగా.
సి ఇప్పుడు సంక్షేమ పథకాలు అనేటువంటివి ఇవాళ కొత్త కాదు రాధాకృష్ణ.
ఆ!
అండ్ సంక్షేమ పథకాలు ఏ ప్రభుత్వం వచ్చినా చేస్తారు, ఎవరు వచ్చినా.
యెస్. అవును.
ఇప్పుడు సంక్షేమాన్ని నిజంగా ఆద్యులు ఎవరు?
హ్మ్.
ఎన్టీఆర్ గారు, సీనియర్ నందమూరి తారక రామారావు గారు.
అవును.
ఆయన ఆ రోజున ఏదైతే సంక్షేమ పథకాలను ఇంట్రడ్యూస్ చేశారో అవి తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది అయినా వాళ్ళు కంటిన్యూ చేశారు.
కంటిన్యూ చేశారు.
మళ్ళీ మేము వచ్చాం కంటిన్యూ చేసాం. మా తర్వాత రాజశేఖర రెడ్డి గారు వీళ్ళందరూ ఉన్నా సరే కంటిన్యూ చేశారు. ఇంకా యాడ్ అవుతూ ఉంటాయి, కొత్త పథకాలు యాడ్ అవుతూ ఉంటాయి, కానీ ఉన్న పథకాలు ఎక్కడికి పోవండి.
యాడ్ అవుతుంది. హ్మ్.
సో సంక్షేమం is just one part, కానీ దాన్నే పెట్టుకొని మేము ప్రభుత్వం నడిపిస్తా అంటే ఏ ప్రభుత్వం రన్ అవ్వదండి, ఏ ప్రభుత్వం రన్ అవ్వదు.
హ్మ్. అవును.
సో వైఎస్ఆర్సీపీ చేసినటువంటి బిగ్గెస్ట్ బ్లండర్ అదే.
హ్మ్.
అండ్ ఆల్సో వాళ్ళు సంక్షేమం కూడా కంప్లీట్గా చేయలేదండి.
చే
సంక్షేమం పేరుతోటి వాళ్ళు ప్రజల్ని మోసం చేశారు. సో వాళ్ళకి అటు అభివృద్ధి లేదు, వాళ్ళు చేసింది సంక్షేమం వాళ్ళు చేసింది కరెక్ట్గా లేదు. So they have no say. ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇలాంటి ప్రజలకు అర్థమవుతాయా అని అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి మీకు.